హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మేము బీర తోట పెట్టుకుని ఫార్టీ సెవెన్ డేస్ అవుతుంది. మొదట కటింగ్ వచ్చిందండి ఈరోజు. మొత్తం కలిపి ఒక ఎనిమిది కేజీలు వచ్చినాయి. అసలు ఇవి కూడా వస్తాయో రాదో అనుకున్నాం. తుఫాను వలన చెట్లు బాగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు కొంచెం కొంచెం తేరుకుని అంతా పూత పింద మీద తోట కూడా పర్వాలేదు, బాగానే ఉన్నది. ఇక నుంచి డే బై డే కటింగ్ వస్తుందండి. చెట్లు బాగుంటే నైంటీ డేస్ వరకు కాయలు వస్తూనే ఉంటాయి కొంచెం కొంచెంగా. మార్కెట్లో కూడా బీరకాయలకు మంచి రేటు ఉన్నది. ఈ తుఫాను వలన చెట్లు అన్నీ పోవటం వల్ల కాయలు అయితే చాలా రేటుగా ఉన్నాయండి. ఈ బీరకాయలు వచ్చి నాటుకాయలు అండి, రైతు దగ్గర తీసుకున్నాం, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ కాయలు చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. హైబ్రిడ్ అయితే చాలా లాంగ్ ఉంటాయి.